హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. అండ్ నేను చాలా బాగున్నాను అంటే ఎవరైనా మ్యాక్సిమం ఎలా ఉన్నారు అంటే బాగున్నామనే చెప్తాం మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా. సో నేను కూడా అలాగే చెప్పానండి. కాకపోతే నా సిచ్యువేషన్ అయితే అబ్నార్మలే ఉంది. ఎందుకంటే ఇప్పుడు హెవీ బ్యాక్ పెయిన్, అసలు ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఏ చిన్న పని ఎట్లా అంటే కూరగాయలు కట్ చేసినంతసేపు, పిల్లలకి స్నానాలు చేయించిన, లేకుంటే ఎక్కువసేపు కూర్చున్నా కానీ, ఏదైనా వంగి పని చేసినా, ఇంకా లేడీస్ చేసే పనులే ఇవి ఇంట్లో పనులు. ఇంక ఈ పనులు చేసినా కానీ నా నడుములైతే ఇట్లా వెన్నుబొక్కని ఇట్లా పలగజీరినట్టు అనిపిస్తున్నది. అసలు నరకం కనిపిస్తున్నది. అసలు ఏమైందా అంటే ప్రెగ్నెన్సీలో కింద పడ్డా ఒకసారి, ఇంకప్పుడు తొంటి పట్టుకున్నది. అందరు అంటారు కదా ప్రెగ్నెన్సీలో తొంటి పట్టుకుంటే ప్రాబ్లం అవుతుంది అంటే, అది డెలివరీ అయిన తర్వాత పోతుందంట. కానీ నాకు అది పోలేదు. అంటే నేను తొంటి పట్టుకుందనే అనుకున్నా కానీ కానీ ప్రాబ్లం అది కాదు. కానీ ఆ ప్రాబ్లం ఏందో నేను చెప్తాను వీడియో మిడిల్లో. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ద్వారా మీకు కొన్ని ప్రికాషన్స్ కూడా దొరుకుతాయి. సో నేను చేసిన తప్పు మీరు ఎవ్వరూ చేయొద్దు. ఇంకేందంటే ఈ అసలు ప్రాబ్లం ఏమైంది, ఎందుకు నడుము నొప్పి లేస్తుంది అనేది ఇంకా ఫుల్ హెవీ పెయిన్ అనిపించింది. అయితే నార్మల్గా పని ఎక్కువైన వస్తుందేమో అనుకొని నేను దగ్గర ఇంటి దగ్గర ఆర్ఎంపీ దగ్గరికి అయితే పోయినా. ఇంకా ఆర్ఎంపీ దగ్గర పోతే ఇంజక్షన్లు వేసినాడు, తగ్గిపోయింది. కానీ మళ్ళీ పెయిన్ అంటే వేసిన కొద్దిసేపు పెయిన్ కిల్లర్స్ కదా, కొద్దిసేపే ఇంకా పెయిన్ తగ్గింది. మళ్ళీ తర్వాత ఆటోమేటిక్గా అట్లే అయింది. ఇంకా నా వల్ల పని చేయడం అయితలే. అందుకే ఇన్ని రోజులు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది. ఇన్ని రోజులు అరౌండ్ టూ మంత్స్ కూడా ఉన్నా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. బట్ ఉన్న ప్రయోజనం ఏముంది, దాని కరెక్ట్ సొల్యూషన్ అయితే నేను ఇంకా తీసుకోలేదు. ఇంకా ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళినా పెయిన్ తగ్గట్లేదు అనేసి అయితే ఇంకేమన్నా కానీ అని నా చీరలు డబ్బులు ఉండే, అంటే శారీ బిజినెస్ చేస్తా కదా, ఇంకా అవే మనీ ఉండే అనమాట. వాటితోటే చూయించుకున్న హాస్పిటల్లో. మా హస్బెండ్కి అంటే అమ్మ ఆపరేషన్ చేయించుకున్న హాస్పిటల్ మా హస్బెండ్కి తెలుసు అనమాట. సో మెడికల్ రిప్రజెంటేటివే కదా తెలుసు అని ఇంకా ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. నల్గొండలో టీఎన్ఆర్ హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. ఇంకా అక్కడికి వెళ్తే సార్ ఉండి అసలు ఏమనిపిస్తుందమ్మా అంటే, సార్ ఇట్లా నడుములు నొస్తున్నాయి, కొంచెం నాకు ఎందుకో వామిటింగ్ అయినట్లు కూడా అనిపించింది. అయితే నడుములు అంటే మామూలుగా ఏదైనా కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లం ఉంటేనే నడుములు నొస్తాయమ్మా అంటే, అవును సార్, నాకు ఎట్లా అంటే మ్యారేజ్కి ముందు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఒక రైట్ కిడ్నీలో ఫోర్ స్టోన్స్, లెఫ్ట్ కిడ్నీలో three stones, total seven stones ఉండే. సో స్టోన్స్ ప్రాబ్లం నాకు పెళ్ళికి ముందు నుంచి ఉండే. అది ఎట్లా వచ్చిందంటే కొంచెం ట్యాబ్లెట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే వచ్చింది. అందుకే మెయిన్గా మీకు ఏదన్నా ప్రాబ్లమ్ ఇష్యూ ఉందనుకోండి, హెల్త్ ఇష్యూ ఉంటే మెయిన్గా మనం ఆర్గానిక్గా ఫుడ్ నుండి దాన్ని తగ్గించుకునేలాగా చేయాలి. కానీ ఏదైనా సప్లిమెంట్స్ అట్లా ఇట్లా ట్యాబ్లెట్స్ తీసుకుంటే మాత్రం మనకైతే ఎఫెక్ట్ పడిపోతుంది కిడ్నీల మీద. అలాగే ప్రెగ్నెన్సీలో కాల్షియం ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కూడా, అంటే ఓవర్ డోస్గా తీసుకోవడం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయంట. ఇంకా నాకైతే మ్యారేజ్కి ముందే ఉండే సెవెన్ స్టోన్స్, అవి అప్పటికే వెళ్ళిపోయినాయి. అంటే మనం కళ్ళు బాగానే తాగుతాము, కళ్ళు తాగడం వల్ల, ఇంకా ఉల్వచారు, ఇంకా రణపాల ఆకు అని ఇవి ఆకు ఇట్లా మెయింటైన్ చేయడం వల్ల పెళ్ళికి ముందు అవి క్లియర్ అయిపోయినాయి. బట్ ఒక్కసారి ఫామ్ అయినాయి అంటే మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకోకపోతే అవి మళ్ళీ మళ్ళీ ఫామ్ అవుతాయంట. సో ఒక్కసారి కిడ్నీ స్టోన్స్ తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇంకెప్పటికీ మనం ఎప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటూనే ఉండాలి. అండ్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల నాకైతే అట్లా వచ్చింది. పెళ్ళికి ముందు ఒకసారి ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల అయితే ఇంకా నేను డాక్టర్కి అదే చెప్పిన అనమాట, ఇట్లా మ్యారేజ్ ముందు అయితే ఇట్లా స్టోన్స్ ఉండే సార్, కానీ ఇప్పుడైతే స్టోన్ పెయిన్ ఏమో కానీ నాకు ఏదైనా పని చేసినా కూర్చోలేకపోతున్నా, వంగి ఏదైనా పని చేసినా కష్టం అయిపోతుంది సార్, నడుములు బాగా నొస్తున్నాయని చెప్పిన. అయితే ఒకసారి ఎక్స్రే తీద్దామని ఎక్స్రే రాసినాడు. అట్లే స్టోన్స్ అంటున్నాం కదమ్మా, మళ్ళీ ఫామ్ అయిన ఏమో చూద్దామని స్కానింగ్ కూడా రాసినారు. అయితే ఇంకా ఎక్స్రే స్కానింగ్ రాస్తే ఏమైందంటే ఇంక అప్పుడు బయటపడిందండి. నేను చిన్ను అంటే నా పెద్ద కొడుకు పుట్టినప్పటి నుండి ఫోర్ ఇయర్స్ నుండి అండి నేను ఈ బాధపడేది. నార్మల్ అనుకున్నా కానీ ఇప్పుడు అర్థమైంది. ఇది స్కానింగ్ రిపోర్ట్ అనమాట. ఈ స్కానింగ్ రిపోర్ట్లోనేమో ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంది కిడ్నీ స్టోను, ఒకటే రైట్ కిడ్నీలో ఉంది, ఒకటే స్టోన్ ఉంది. కాకపోతే నాకు రీసెంట్గా వెళ్ళిపోయినాయి అనమాట. ఒక టూ స్టోన్స్ పోయినాయి, నాకు కనిపించినాయి యూరిన్లో, ఒక టూ స్టోన్స్ పోయినాయి. అంటే నేను ఉల్వ చారు తాగడం, నాకు ఇట్లా పెయిన్ అనిపిస్తున్నప్పుడే కళ్ళు ఉల్వ చారు తాగడం వల్ల అయితే ఒక టూ స్టోన్స్ పోయినాయి. ఇంకా ఇది ఫోర్ ఎంఎం కొంచెం పెద్ద సైజు ఉంది కాబట్టి, పెద్ద సైజు ఉండడం వల్ల ఇక అది రాలేకపోయిందేమో బయటికి. ఇంకా సార్ అన్నాడు ఫోర్ పాయింట్ ఎంఎం అంటే లేడీస్కి వెళ్ళిపోతుందమ్మా, నువ్వు ప్రికాషన్స్ తీసుకో, వాటర్ బాగా తాగు అని చెప్పినారు. సో ఇంకా ఆ కిడ్నీ స్టోన్ స్కానింగ్లో అయితే ఇది తెలిసింది. ఇంకా మెయిన్ నాకు నడుములు గుంజడానికి రీజన్, మెయిన్ రీజన్ ఏంటంటే అది స్పైనల్ కార్డ్లో lower bone L L five S one అనే బోన్ అంట. సో ఆ బోన్ అనేది పక్కకు జరిగి నరాన్ని ఒత్తుతుందంట. ఇంకా ఆ బోన్ వల్ల ఎల్ ఫైవ్ ఎస్ వన్ ఇక్కడ ఉంది చూడండి, ఇది ఎక్స్రే రిపోర్ట్. ఇది mild decreased I V D space of L five S one. ఈ ఎల్ ఫైవ్ ఎస్ వన్ అనే బోన్ స్పేస్ అనేది పక్కకు జరిగింది. పక్కకు జరిగి అది నరాన్ని ప్రెస్ చేయడం వల్ల ఆ పెయిన్ అయితే వస్తుందంట. అది ఎక్కువసేపు కూర్చోలేము, ఎక్కువసేపు పని చేయలేమంట. దీనికి కేవలం రెస్ట్ తీసుకో, బట్ రెస్ట్ తీసుకోవాలని చెప్తున్నారు ఇంటి దగ్గర వాళ్ళు. జస్ట్ నేను ఈ ప్రాబ్లము, అసలు నాకు ప్రాబ్లం ఏందనేది ఫైండ్ అవుట్ చేసుకున్నాను. అంటే ఇది ప్రాబ్లం అని తెలిసింది. అయితే కొందరు చెప్పినారు, అంటే నాకు యూట్యూబ్ పిచ్చి ఎక్కువ అనమాట, యూట్యూబ్ ఎక్కువ చూస్తాను అనమాట.
ప్రెగ్నెన్సీలో కూడా నేను అట్లా చూసే ప్రికాషన్స్ తీసుకున్నాను. అంటే ఎవరు పడితే వాళ్ళవి చూడకపోయేది, కొంచెం స్పెషలిస్ట్లు అవి డాక్టర్స్ అవి చూసేది. అయితే నేను అట్లా వీడియోస్ చూసిన. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే కొందరికేమో ఇంజెక్షన్స్ ఇస్తారంట, మెడిసిన్ ద్వారా కొందరికి క్యూర్ అవుతుందట, కొందరికేమో ఇంజెక్షన్స్ తోటి సెట్ చేస్తారంట, ఇంకొందరికేమో ఫిజియోథెరపీ వల్ల సెట్ అవుతుందంట, ఇంకొందరికేమో లాస్ట్ ఫైనల్ స్టేజ్లో అయితే సర్జరీ చేస్తారట. అంటే కొందరికి సర్జరీ చేసినా అది మళ్ళీ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ ఈ ప్రాబ్లం రాగానే నన్ను డాక్టర్ ఏమన్నారంటే, ఇది కిడ్నీ స్టోన్ నార్మలే అమ్మా, అది వెళ్ళిపోతుంది లేడీస్కి ఈజీగానే, బట్ ఇది కొంచెం సివియర్ ఉంది కదా, నువ్వేం పని చేస్తావు అన్నారు. ఏమన్నా కూర్చొని ఎక్కువ పని చేస్తావు అన్నారు. లేదు సార్, నేను కూర్చొని ఏం పని చేయను, హౌస్ వైఫే అని చెప్పిన. అయితే ఏమన్నా కింద పడ్డావా అని అడిగినారు. అంటే స్టెప్స్ మించి పడ్డా అని చెప్పిన. ఇంకా అప్పటి నుంచి సో ఇదమ్మా మ్యాటర్, నీకైతే ఇలా ఉంది, సో కొన్ని మందులు వాడు, బెల్ట్ వేసుకో, పెయిన్ రిలీఫ్ ఉంటుంది అని చెప్పారు. కానీ అంటే తను జనరల్ సర్జన్ కాబట్టి చెప్పలేకపోయిండా నాకు అర్థం కాలేదు. ఇంకా సరే అని తను ఇచ్చిన మెడిసిన్ అట్లే బెల్ట్ కూడా తెచ్చుకున్నా. బెల్ట్ అయితే బెల్ట్ ఏంటంటే మళ్ళీ నేను యూట్యూబ్ చూసిన. యూట్యూబ్ చూస్తే కొందరు ఏం చెప్పినారంటే బెల్ట్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మజిల్ అనేది వీక్ అవుతుందట. ఆ మజిల్ వీక్ అయ్యి ఇంకెప్పుడు మనం బెల్ట్ వేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ బెల్ట్ కొంచెం పని ఎక్కువైనా కానీ బెల్ట్ వేసుకోకుండా అయితే మనం ఉండలేమంట. మళ్ళీ అట్లా అలవాటు పడతానేమో అని ఎప్పుడన్నా ఒకసారి హెవీ ఇంకా నా వల్ల తట్టుకోలేను అనిపించినప్పుడే బెల్ట్ యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇంకా అయితే ఇంకా స్పెషలిస్ట్ దగ్గరికి, దీనికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చూయించుకోవాలి. ఈ వీడియో ద్వారా నేను చెప్పవలసింది ఏంటంటే ఇంకా కరెక్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళి చూయించుకోవాలి. మెయిన్ ఏంటంటే ఎక్కువ అడ్డగోలుగా ఎక్కి ఏదైనా బరువులు ఎత్తినా కానీ ఈ ప్రాబ్లం అయితే వస్తుందట మనకి. ఏదైనా బరువులు లిఫ్ట్ చేసేటప్పుడు కూడా డైరెక్ట్ ఇట్లా నిటారుగా వంగకుండా మోకాళ్ళు వంచి వంగి కింద ఏదైనా బడ్డ తీసుకోవాలంట. సో అట్లా తీసుకుంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. మనము నడుముల మీద ఎక్కువ ఎఫెక్ట్ పెడితే ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయంట. ఇంకా అందరు అంటున్నారు రెస్ట్ తీసుకోవాలి, ఏం రెస్ట్ తీసుకుంటాం మనం, ఇంట్లో చేసుకునే డైలీ పనులు కూడా చేసుకోలేకపోతే ఇంకెలా తగ్గలుగుతాం. మన పిల్లలకి అన్నం తినిపించుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇవే కదా రెగ్యులర్గా చేసే పనులు. సో ఈ పనులు కూడా చేసుకోకుండా ఇంకా రెస్ట్ తీసుకోవాలంటే ఇంక ఎలా ఉంటుందో ఏమో అస్సలు అర్థమవుతుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయితే చూడాలి. ఈ ప్రాబ్లం తోటి ఎవరైనా బాధపడుతున్నారైతే మీరేం ప్రికాషన్స్ తీసుకున్నారు, అసలు మీరేం తీసుకున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏదైనా యూస్ఫుల్ అయింది, మీకు ఏదైనా సజెషన్ ఓకే అనిపిస్తే, మీరు ఈ ప్రాబ్లమ్స్ తోటి ఎవరికైనా ఈ ప్రాబ్లం తోటి బాధపడుతున్నట్లయితే వెంటనే ఇగ్నోర్ చేయకుండా, నాకు ఇప్పటికీ ఫోర్ మా ఫోర్ ఇయర్స్ అయ్యిందండి ఈ ప్రాబ్లం ఫేస్ చేయబట్టి, ఇప్పటికీ మేల్కొన్నా, ఇప్పటికీ ఇంకా సివియర్ అయిపోయింది అది. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది, ఇలా బాధపడుతున్నా ఏమో కానీ ఇంకా అక్కడికి వెళ్తే ఏమవుతుందో అన్న టెన్షన్ ఒకటితోటి కూడా నేను హాస్పిటల్కి వెళ్ళడానికి వెనకడుగేస్తున్నా. బట్ తప్పదు, వెళ్ళాలి, చూయించుకుంటా తొందరలోనే. ఓకే, మరి మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే కామెంట్ చేసి చెప్పండి, మీరు ఏం ప్రికాషన్స్ తీసుకున్నారో. బాయ్ మరి.